ఒక ఊళ్ళో రంగడు అనే పనికిమాలిన కుర్రవాడు ఉండేవాడు. అతని తల్లి వడలు వేసి ఇల్లు గడిపేది. రంగడు చదువుకు ఏమాత్రం అంటలేదు. కాని వాడు మాత్రం నేను చాలా తెలివైన వాడిని, నా తెలివితేటలు ఎవరూ అర్థం చేసుకోవడం లేదని అనుకునేవాడు. వడలు అమ్మటంలోనైనా రంగడు తనకు సహాయ పడతాడని తల్లి మరేదైనా పని చూసుకోవచ్చు అనుకుంది. కాని తల్లి ఆశ నిరాశ అయింది. రంగడు వడలు కొనేవారితో పోట్లాటకు దిగేవాడు. తల్లికి చిరాకు వచ్చి రంగణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. రంగడు పౌరుషం వచ్చి తన తెలివితేటలు అందరికీ గుర్తించేటట్లు చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. వాడు ఇల్లు వదిలి ఊరు అవతల ఉన్న అరణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ మనుష్య సంచారం లేదు. అడవికి కొంచెం దూరంలో ఒక చెట్టు నెక్కి కూర్చుండబోయాడు. అదే చెట్టు మీద చాలా కాలం నుంచి ఒక భూతం ఉంటుంది. ఆ భూతంకు ఒక చెల్లెలు ఉంది. ఆ ఒక మంత్రవేత్త ఆమెను ఒక సీసాలో బంధించి ఆ చెట్టు మొదట్లో ఆమెను పాతిపెట్టాడు. చెట్టు మీద ఉన్న భూతము తనకు తానైనా నేలను తవ్వి చెల్లెను విడిపించుకోలేదు. అందుకు ఎవరైనా సహాయం కావాలి. ఇప్పుడు ఎవరో మనిషి చెట్టెక్కినట్టు ఉన్నాడని గ్రహించింది ఆ భూతము. ఎవరయ్యా నువ్వు అని అడిగింది. తనలాగే మరో మనిషి చెట్టు మీద ఉన్నాడనుకుని రంగడు నా పేరు రంగడు, చాలా తెలివైన వాణ్ణి అన్నాడు. ఆహా, తెలివైన వాడివైతే నాకో చిన్న సహాయం చెయ్యు అన్నది భూతము. తనను ఒకరు సహాయం అడుగుతున్నందుకు రంగడు ఎంతగానో గర్వపడ్డాడు. తప్పకుండా చేస్తాను, ఏం సహాయం కావాలో చెప్పు అన్నాడు. చెట్టు దిగి చెట్టు మొదట్లో తవ్వి నేలలో పాతివున్న సీసాను తియ్యు అంది భూతము. రంగడు చెట్టు దిగి నేలను వేళ్ళతో కెలికి చూశాడు. నేల గట్టిగా ఉంది. తవ్వడానికి గుణపం కావాలి అన్నాడు వాడు. నీ తెలివి ఉపయోగించు అన్నది భూతము. రంగడు చుట్టూ చూశాడు. దూరంగా ఎక్కడో కాస్త వెలుగు కనిపించింది. అక్కడెవరో మనుషులున్నట్టు ఉన్నారు. గుణపం పట్టుకొస్తా అంటూ రంగడు అటుకేసి వెళ్ళాడు. అక్కడ నిజంగా ఒక కోయ వారి గుడిసె ఉంది. అందులో కోయ దంపతులు ఉన్నారు. తన ఊహ నిజమైనందుకు రంగడు చాలా గర్వపడ్డాడు. ఇప్పుడే తిరిగి ఇచ్చేస్తాను, ఒక గుణపం ఇవ్వండి అని కోయ దంపతుల్ని అడిగాడు. వాళ్ళు గుణపం అంటే ఏమిటో వారికి తెలియదు. అసలు నువ్వు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని వాళ్ళు రంగణ్ణి అడిగారు. నేను చాలా తెలివైన తెలివిగలవాణ్ణి, త్వరగా నాకు గుణపం ఇచ్చెయ్యండి అన్నాడు రంగడు. తమ వెంట రమ్మని వాళ్ళు రంగణ్ణి ఆ సమీపంలో ఉన్న ఒక ముని దగ్గరికి తీసుకుని పోయారు. మునీశ్వరుడు రంగణ్ణి చూస్తూ వాడి సంగతంతా గ్రహించి నువ్వు వట్టి అమాయకుడివి నాయనా, నువ్వు బాగుపడేందుకు ఒక వరం కోరుకో ఇస్తా అన్నాడు. నాకు వరం అక్కర్లేదు, గుణపం కావాలి అన్నాడు రంగడు. గుణపం కూడా ఇస్తా అంటూ మునీశ్వరుడు వాడికి ఒక గుణపం ఇచ్చి వాడు కోరుకున్నది జరిగేటట్లుగా వరం కూడా ఇచ్చాడు. రంగడు విజయ గర్వంతో చెట్టు దగ్గరికి తిరిగివచ్చి చెట్టు మొదటి తవ్వి ఒక సీసాను పైకి తీశాడు. చెట్టు మీద ఉన్న భూతము రంగడికేసి చేసిన పనికి సంతోషించి భేష్ ఆ సీసాను పగలగొట్టు అంది. ఇంత కష్టపడింది సీసా తీసి పగలగొట్టడానికా? నేనేం తెలివితక్కువ వాడిననుకున్నావా అన్నాడు రంగడు. అందులో బంగారముంది. సగం నీకిస్తా అంది భూతము. తన తెలివితేటలతో బంగారం సంపాదిస్తున్నందుకు రంగడు గర్వపడి సీసాను నేలకేసి గట్టిగా కొట్టాడు. పెద్ద చప్పుడుతో సీసా నుంచి భూతం బయటకు వచ్చింది. ఎక్కడ నా బంగారం అంటూ అరిచాడు రంగడు. వాడు భూతం చూడలేదు. చెట్టు మీద భూతము వాడి ముందు కొన్ని బంగారు నాణాలు విసిరింది. రంగడు వాటిని ఏరుకుని తన ప్రయోజకత్వాన్ని తల్లికి రుజువు చేద్దామని చీకట్లోనే పడి ఇంటి ఇంటి దారి పట్టాడు. మధ్య దారిలో వాన వచ్చింది. వానలో ఇంకా ఎంత దూరం నడవడం? వాడికి చిరాకు అనిపించింది. మునీశ్వరుడి వరం జ్ఞాపకం వచ్చింది. నే నేను నేనుండే దేశము వానలు ఉండరాదు అని కోరుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రంగడు తన తెలివితేటలకు అమితంగా సంతోషించాడు. ఇంటికి పోయి తల్లికి బంగారమిచ్చి తాను సాధించిన ఘనకార్యాన్ని తల్లికి గర్వంగా చెప్పాడు. మునీశ్వరుడు ఇచ్చిన వరంతో తను వానలు ఆప ఆపాడని తెలియగానే వాడి తల్లి అదిరిపడింది. ఈ సంగతి తెలిస్తే పదిమంది వాణ్ణి కలిసి కొడతారు అనుకుంది. అయితే వాడు వెర్రిబాగులవాడు కనుక వాడు చెప్పింది నిజం కాకపోవచ్చు ఆమె తనకు తాను సమాధానం పరచుకుంది. కానీ అది మొదట్లో ఆ దేశము అది మొదలుకొని ఆ దేశంలో వానలు లేవు. తీవ్రమైన కరువు కాటకం ఏర్పడింది. అయితే దేశంలో సంపన్నమైన దేశం సంపన్నం ఉండడంతో ఆ దేశపు రాజు ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలు కొనుగోలు చేసి సంవత్సరం గడిపేశాడు. కానీ మరుసటి ఏడాది కూడా దేశంలో వర్షం లేదు. విచిత్రమేమిటని చుట్టుపక్కల దేశాలు భారీగా వర్షాలు కురుస్తున్నాయి. కానీ తమ రాజ్యంలో మాత్రం చుక్క వర్షం కూడా లేదు. రంగడి తల్లి ఇప్పుడు రంగడి వరం మీద నమ్మకం కుదిరింది ఆమెకు. ఆమె తన కొడుకుతో అరణ్యంలోని మునీశ్వరుడు ఉండే చోటికి పోయింది. అయితే ఆ మునీశ్వరుడు అక్కడ లేడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో కోయవాళ్ళకు కూడా తెలియదు. రంగడి తల్లి రాజును చూడబోయి మహారాజా, నా కుమారుడికి అభయం ఇచ్చి ఇచ్చినట్లయితే వానలు కురగ కురవక పోవడానికి కారణం నేను చెప్తా అంది. దేశాన్ని కాపాడే మార్గము మీరే చూపండి అన్నాడు రాజు. నా నీ కొడుకు అభయమిస్తాను చెప్పు అన్నాడు. రాజుకు ఆమె జరిగిందంతా చెప్పి ఎందుకు పనికిరాని నా కొడుకు దేశానికి కూడా పనికి రాకుండా పోయాడు అని కన్నీళ్లు పెట్టుకుంది. రాజు మతిపోయింది. ఆయన తన మంత్రితో అడిగిన మాట నిలబెట్టుకుని అపఖ్యాతి రాకుండా చూసుకో చూసుకోనా లేక ఈ పనికిమాలిన కుర్రాన్ని శిక్షించాలా, ప్రజల ప్రాణాలు కాపాడాలా అన్నాడు. మంత్రి ఒక క్షణం ఆలోచించి రంగడు పనికిరాడు పనికిరాని వాడు కాడు ఎలా అవుతాడు ప్రభు? వాడు ప్రాణాలతో ఉంటే మీరు చక్రవర్తి కావచ్చు అన్నాడు. అదెలా అన్నాడు రాజు. రంగడు తాను ఉండే దేశంలో వానలు పడకుండా వరం కోరుకున్నాడు. వాడు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వానలు పడవు.
వీణ్ణి రెండేళ్ళపాటు ఏ దేశంలో ఉంచితే ఆ దేశం ఆర్థికంగా దెబ్బతింటుంది. మనము సులభంగా వశపరచుకోవచ్చు అన్నాడు మంత్రి. మంత్రి ఆలోచన బ్రహ్మాండంగా పారింది. కొద్ది సంవత్సరాల కాలం చుట్టుపక్కల ఉన్న దేశాలు రాజుకు లొంగిపోయాయి. ఆయన అన్ని దేశాల మీద చక్రవర్తి అయ్యాడు. ఇప్పుడు రంగడిని ఏం చెయ్యాలో సమస్యగా వచ్చింది. రాజువే అన్ని దేశాలు అన్ని దేశాలను సామ్రాజ్యాలను రంగడు ఎక్కడ ఉన్నా అంతా కాటక కరువు కాటకం వస్తుంది. చక్రవర్తి మంత్రితో మరో అమోఘమైన ఆలోచన చెప్పాడు. దాని ప్రకారం రాజుకు ఒక రాజు ఒక చిన్న గ్రామాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించాడు. దానికి రంగణ్ణి రాజుగా అభిషేకించాడు. రంగడు ఆ రాజ్యంలో వానలు పడవు, పంటలు పండవు. కానీ చక్రవర్తి నుంచి రంగడికి రాజ్యానికి ఎంత కావాలంటే అంత ధనసహాయం లభిస్తుంది. ఒక ముని వరంవల్ల అతనికి ఒక రాజ్యమే వచ్చింది.